హాయ్ అండి, welcome to Udaya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ 31st నైట్ 2025లో మీరు 31st నైట్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అది కూడా ఈ స్పైసీ చికెన్తో ఎంజాయ్ చేయండి. యమ్మీగా, చాలా టేస్టీగా, అద్భుతంగా, చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లో తిన్నా చాలా బాగుంటుందండి. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, అల్లం పేస్ట్, తర్వాత పసుపు యాడ్ చేసి ఏ ఒక్కటి మాడకుండా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత శుభ్రంగా చికెన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ చికెన్ని వేసుకోవాలండి. చికెన్ వేసుకుని వాటర్ లేకుండా చికెను ప్యాన్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కలిపి దీన్ని ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించాలండి. వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. నేనైతే సాల్ట్ ఒకేసారి వేసాను. చికెన్కి అంతా సాల్ట్ పడుతుంది. కొద్ది కొద్దిగా వేస్తే సప్పగా ఉంటుంది కాబట్టి చికెన్కి సాల్ట్ పట్టాలంటే ఒకసారి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికిస్తే వాటర్ వచ్చేస్తుంది కదా. చికెన్ ఎక్కువగా ఉడకకుండా టమాటో వేసి దాన్ని ఒక్క 5 మినిట్స్ ఉడికిస్తే చక్కగా ఉడికిపోతుంది. టమాటో కుక్ అయిన తర్వాత వాటర్ అయితే ఎక్కువ వస్తుంది కదా, అయినా నో ప్రాబ్లం అండి. స్పైసీ చికెన్ కాబట్టి నేను కారము ఎక్కువగానే వేసాను. కారం వేసి చికెన్ని కలిపి మూత పెట్టేయాలి. చూసారా చికెను ఎలా బబుల్స్ బబుల్స్ ఆయిల్ కారము ఎలా ఉడికిపోయిందో కదా. నేనైతే ఏ మసాలాలు యాడ్ చేయలేదు, ఓన్లీ ధనియాల పౌడర్ వేసానండి. ఆ తర్వాత కొత్తిమీర శుభ్రంగా కడిగి ఇలా చికెన్లో వేసి దాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఎల్లిపాయలు పొట్టు తీసి కచ్చా పచ్చగా దంచి చికెన్లో వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక్క 5 మినిట్స్ ఉడకనివ్వాలి. స్మెల్ అయితే ఈ ఎల్లిపాయలు వేసి ఉడికితుంటే ఉంటుంది యమ్మీగా, ఘాటుగా చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. అంతే అండి, స్టవ్ కట్టేయండి. అంతే, వేడి వేడి చికెను రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ స్పైసీ చికెన్ని ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగుంటుంది. చెప్తుంటేనే నాకే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వీడియోకి లైక్ చేయండి. Thank you for watching.